ఒకసారి నారద మహర్షి శ్రీ మహావిష్ణువును సమీపించి ఇలా ప్రశ్నించాడు. మీ భక్తులందరి చేత మంత్రంగా ఉచ్చరించబడుతున్న మీ పేరులో గొప్పతనం, om namo narayanaya అనే అష్టాక్షర మంత్రంలో ఉన్న గొప్పతనం ఏమిటి అని అడిగాడు. అప్పుడు నారాయణుడు ఇలా సెలవిచ్చాడు. ఏ ప్రాణి చెవిలో అయినా నారాయణ అనే నా పేరు ఉచ్చరించు, ఏమి జరుగుతుందో చూడు అని చెప్పాడు. మహావిష్ణువు ఆజ్ఞానుసారం నారదుడు భూలోకం వెళ్ళాడు. అక్కడ ఒక పురుగును చూశాడు. దాని చెవిలో నారాయణ అని చెప్పాడు. అప్పుడు ఆ పురుగు తక్షణం చనిపోయింది. నారదుడు దుఃఖంతో ముందుకు సాగాడు. ఒక పువ్వు మీద వాలి ఉన్న సీతాకోక చిలుకను చూశాడు. దాని చెవిలో రెండుసార్లు నారాయణ నారాయణ అని చెప్పాడు. మరుక్షణం సీతాకోక చిలుక చనిపోయింది. నారద మహర్షి అప్పుడే పుట్టిన జింకను చూశాడు. దానిలో నారాయణ అని చెప్పగానే అది కూడా కన్నుమూసింది. అప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువును దర్శించి జరిగినదంతా చెప్తూ, ఓ మహానుభావ, నేను నారాయణ అన్న పదాన్ని చెవిలో చెప్పగానే పురుగు, సీతాకోక చిలుక, జింకపిల్ల పుట్టగానే మరణించాయి. నేను ఇక ఇతర ప్రాణులను చంపి ఆ పాపం మూటగట్టుకోలేను అని వివరించాడు. తనకు నేరుగా నారాయణ మంత్రం ప్రభావం చెప్పవలసిందిగా వేడుకొన్నాడు. చివరిసారిగా తల్లి చెంతనున్న ఆవు దూడ చెవిలో నారాయణ మంత్రాన్ని చెప్పి చూడు అని శ్రీ మహావిష్ణువు నారదుణ్ణి ఆదేశించాడు. అప్పుడు నారదుడు అలాగే చేశాడు. ఆవు దూడ కూడా వెంటనే మరణించింది. చివరిగా ఆ మహావిష్ణువు నారదునితో, ఇదే కడసారి, వారణాసిలో రాజుగారికి ఒక బాలుడు ఇప్పుడే జన్మించాడు. అక్కడికి పోయి ఆ పిల్లవాడి చెవిలో నారాయణ అని చెప్పు అని ఆదేశించాడు. నారదుడు వారణాసికి వెళ్ళాడు. రాజుగారు మహర్షిని అత్యంత గౌరవంగా స్వాగతం చెప్పాడు. మీరు నాకు బిడ్డ కలిగిన వెంటనే వచ్చారు, నేనెంతో అదృష్టవంతుణ్ణి అని అన్నాడు అప్పుడు ఆ రాజు. అప్పుడు నారద మహర్షి మూడుసార్లు నారాయణ మంత్రాన్ని అప్పుడే పుట్టిన బిడ్డ చెవిలో చెప్పాడు. ఆ మంత్రం వినబడగానే బిడ్డ మాటలాడడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆ బిడ్డ, ఓ మహర్షి నమస్కారములు, నారాయణ మంత్రం మహిమ నీకు ఈ సరికి బోధపడి ఉంటుంది అంటూ ఆ బాలుడు ఇంకా ఇలా అన్నాడు. ఆ పురుగును నేనే ఆ మంత్రం వినబడగానే సీతాకోక చిలుకగా చనిపోయిన తర్వాత జింకను అయినాను. ఆ తర్వాత ఆవు దూడగా అయినాను. చివరగా మానవ జన్మ లభించింది. అది కూడా నాకు ఈ రాజు కుటుంబంలో పుట్టాను. ఇది నారాయణ మంత్ర ప్రభావమే అంటూ రాజకుమారుడు ముగించాడు. అప్పుడు నారాయణ మంత్ర మహిమ తెలుసుకున్న నారదుడు నారాయణ నారాయణ అంటూ భూమి నుండి దివికి వెళ్ళాడు.